Welcome to tarot divine messages. Dear viewers, మీ తరపున ఏంజిల్ గేమ్ ఆడుతున్నారంట. Be patient అని చెప్తున్నారు. కొంచెం పేషెన్స్గా ఉండండి అని చెప్తున్నారు. ఓకేనా? ఆ విషయంలో ఏంటి అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ బదులు మీరు గేమ్ ఆడుతున్నారన్నారు కదా, ఏంటి గేము? ఎవరైతే దారులు చూస్తున్నారో మీకు హార్ట్ బ్రేక్ చేయాలని, ఎమోషనల్గా కానీ మెంటల్గా కానీ జాబ్ పరంగా మిమ్మల్ని చీట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళని చేసింది వాళ్ళకే నేను రివర్స్ పంపించేశాను, మీరు సెలబ్రేట్ చేసుకునేలా నేను చేస్తాను అని చెప్తున్నారండి. వాళ్ళతో ఆట నేను ఆడతాను అని చెప్తున్నారు. మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయాలని చెప్పి కొండెక్కి కూర్చున్నారంట. ఎలా దిగాలో తెలియట్లేదు వాళ్ళకి, ఎందుకంటే పాత లేదు. మిమ్మల్ని బాధ పెట్టాలని ఒక ఇంటెన్షన్తో అలా తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎవరెవరి చేత అయితే చేసుకుంటూ వెళ్ళిపోయారో, ఎవరితో అయితే మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారో వాళ్ళందరూ సాక్ష్యాలే కదా. ఇప్పుడు ఎవరు నన్ను కవర్ చేస్తారు? ఎంతమంది నన్ను దాచగలుగుతారు? ఎంతమంది కానీ వాళ్ళు సైలెంట్గా ఉండమని చెప్పగలుగుతారు? చూసారండి డివైన్ ఏ విధంగా అయితే వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడేలా చేశారో మీ విషయంలో. మీ బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి మీరు చేస్తున్న సెలబ్రేషన్ ఆపాలని క్రియేట్ చేస్తున్నారంట. బయటికి నవ్వుతూ మీదో మీ మంచి కోరుకునే వాళ్ళలాగా, మీరు ఎదిగితే కోరుకునే వాళ్ళలాగా బిల్డప్లు ఇస్తూ, వెనకాలేమో మీరు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి డబ్బులు ఇచ్చి మీకు తలనొప్పి వచ్చేలా చేయటం, అండ్ వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నామని చెప్పి మిమ్మల్ని బాధ పెడదామని వాళ్ళు ఇలా కూర్చున్నారు. చుట్టూ ఏమంటారు ఇలాంటివి పెట్టుకొని గుడి దగ్గర పెట్టుకుంటారు కదా, ఆ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇంజస్టిస్ మీకు చేయడానికి డివైన్ ఒప్పుకోలేదండి. రిఫ్లెక్షన్ మీ లైఫ్లో మనీ ఎవరైతే మీ ఎదుగుదల కోరుకోవట్లేదో వాళ్ళ ముందే మీ ఎదుగుదల చూపిస్తానంటుంది. మీ జోలికి వచ్చినందుకు పాపం ఒక వ్యక్తి ఎవరైతే కుట్రలు చేస్తారో వాళ్ళ భార్య పని తలకిందులైపోయింది. బ్యాక్ స్టాంప్ వేద్దామని చెప్పి తన అనారోగ్యం పాలైపోయింది.
రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నారంట. మీరు నిలబడ్డారని చెప్పి బ్యాక్ స్టెప్ వేయాలని చెప్పి మళ్ళీ ఇంకో బిగినింగ్ స్టార్ట్ చేశారంట. ఏమైంది ఏంజిల్? వాళ్ళ కర్మని ఏ విధంగా అనుభవిస్తున్నారు? మీరు వాళ్ళతో ఒక గేమ్ ఆడుతున్నా అన్నారు కదా, దాని గురించి ఇంకా డీటెయిల్స్గా చెప్పండి ఏంజిల్స్, ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఒక ఫీమేల్ అండి, మీరు ఉండకూడదు, ఉండకపోతే బాగుండు అని అనుకుంటుందంట. అంటే తన ఇంటెన్షన్స్ అంత బాగోలేవు, తన వల్ల ఏదో ఒకటి అయింది చూసేసి అది న్యాచురల్గా జరిగింది, న్యాచురల్ డిజాస్టర్ అని చెప్పాలి అనుకుంటుంది, బంగారం కోసం జరిగింది అని. మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ దగ్గర ఉన్న బంగారం అంతా ఇంట్లో పెట్టేసి వెళ్ళండి, ఓకేనా? డబ్బుల కోసం జరిగింది అంటే దొంగలు, వాళ్ళ సీక్రెట్స్ తెలియకూడదని చెప్పి చేస్తున్నారంటండి. మనీ రొటేషన్ లేకుండా చేయాలి, జారాలి అని చెప్పి చేస్తున్నారంట, కానీ అవకాశం లేదండి. మీ స్టెబిలిటీ, మీరు చేసుకోవాల్సిన పనిని వాళ్ళు ఆపలేరు. అండ్ వాళ్ళు మిమ్మల్ని చూసి కడుపుబ్బుతనంతో ఇవన్నీ చేస్తుంటే అది మీ ప్రాబ్లం కాదు కదా. సో మీకు ఏ విధంగా జరగాలనుకున్నారో అది ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి అదే ప్లేస్లో ఉందండి. మిమ్మల్ని ఎక్కడ అన్నీ కోల్పోయి ఇది చేయాలనుకుంటున్నారో ప్రజెంట్ కొంచెం కొంచెం ప్రతి ఒక్కరు అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దారిలోకి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళకంటూ ఒక గిఫ్ట్స్ ఏమీ లేవు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కాపాడడానికి దేవుడు లేడు. పరిగెడుతున్నారు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ, పరిగెట్టేలా చేస్తున్నారు. ఎవరైతే మిమ్మల్ని తగులుపెట్టాలని అనుకుంటున్నారో వాళ్ళే పరిగెడుతున్నారు, మీకు మాత్రం ఏమీ అవ్వట్లేదు. ఎందుకంటే డివైన్ అనేది మీకు ప్రొటెక్షన్గా ఉందండి. ఆ డివైన్ మీ దాకా ఎవరిని రానివ్వదు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళకే మంచిది కాదు అని క్లియర్గా చెప్తున్నారండి. ఓల్డ్ పీపుల్స్ ఇద్దరు ఉన్నారండి. అయితే వాళ్ళ బండారం బయటపడిపోయిందండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పి తెలిసిపోయింది. ఇప్పుడు బాధపడుతున్నారు. అయిపోయిన దాకా తెలిసిపోయిన తర్వాత వాళ్ళు ఇంకేం చేస్తారు చెప్పండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మొత్తం అందరూ తెలిసిపోయింది. వాళ్ళు ఇన్ని రోజులు ఏంటంటే ముఖానికి కవర్లు వేసుకొని, అదే మాస్కులు వేసుకొని తిరిగారు. వాళ్ళు ఏంటంటే హోటల్లో స్టే చేసుకొని ఒక మేల్ ఫిగర్ చెప్పినట్టు వింటున్నారంటండి. ట్రావెల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. వాటర్ బాటిల్స్ అవి కొనుక్కుంటారు కదా, అప్పుడు ట్రైన్ అది మూవ్ అవుతుందో లేదో చూసుకొని దిగండి, ఓకేనా? అండ్ హౌస్ ఇన్సైడ్ ఉన్న వాళ్ళు వీలైన వాళ్ళు ఏమంటుంటే మీ వస్తువులు అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోండి, ఓకేనా? ఇన్సైడ్ మీ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు డోర్స్ అది ఓపెన్లో పెట్టడం, గట్టిగా మాట్లాడడం లాంటివి చేయండి, ఓకేనా? అండ్ ఇదన్నీ జస్ట్ చిన్న చిన్న ప్రికాషన్స్, కాకపోతే 5 5 5 బిగ్ చేంజెస్ అనేవి కనిపిస్తాయండి వాళ్ళకి.
మిమ్మల్ని చూస్తేనే ఒక హడలు వచ్చేసింది, ఓకేనా? సెలబ్రిటీగా ఉన్నారని మీరు మీ పిల్లల్ని కూడా సెలబ్రిటీగా చూస్తున్నారండి. మీరు ఇంకా మ్యారీడ్ కాకపోతే మిమ్మల్ని అండి, అండ్ మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే మీ పిల్లల్ని సెలబ్రిటీగా చూస్తున్నారు. ఎవరైతే కేర్ గివర్గా నటిస్తున్నారో ఫ్యామిలీలో ఒక పర్సన్, వాళ్ళు నిజానికి కేర్ గివర్ కాదండి. మేము మీ పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, బట్ కుదరట్లేదు అంతే. ఒక గ్రూప్గా అయిన వాళ్ళతో జాయిన్ అయ్యి మీకు అబద్ధాలు చెప్తున్నారంటే ఎవరో రెగ్యులర్గా. అండ్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి థర్డ్ పార్టీ కనిపిస్తుందండి, బట్ వాళ్ళు అనుకుంది మాత్రం చేయలేకపోతున్నారు, ఓకేనా? హోమిసైడ్ చేద్దాం అనుకుంటున్నారంటే బాధ పెట్టి వాళ్ళకి వాళ్ళే ఇబ్బంది పడేలా చేసుకోవడం. ఎందుకంటే వాళ్ళు డేటింగ్లో ఉన్నారంట, లీగల్ ప్రొసీడింగ్స్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారా లేదా ఇన్వాల్వ్ అవుతున్నారా అనేది ఫ్యూచర్ రీడింగ్లో చూద్దామండి, ఓకేనా? క్లీనింగ్ అప్ ఏరియాస్ అంటే ఇంట్లో డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ చెత్తకు సంబంధించి మనం చేసిన దాన్ని తీసుకెళ్ళి టనెల్స్లో కూర్చొని చేస్తున్నారంటండి ఇలాంటి పనులు. ఎవరు? గ్రాండ్ పేరెంట్స్, ఫాదర్ సైడ్ అయి ఉండొచ్చు, మదర్ సైడ్ అయి ఉండొచ్చు. వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఒక గ్రాండ్ పేరెంట్స్ అండి, ఓకేనా? వాళ్ళు బీచ్ ఏరియాస్లో అండ్ టనెల్స్లో కూర్చొని ఇలాంటి పనులు చేస్తున్నారంటే ఎవరు లేని చోట కూర్చొని మీ వస్తువులు డస్ట్, మీ డస్ట్బిన్ చేసే వస్తువులు తీసుకొని వెళ్ళి చేస్తున్నారంట వుడెన్ ఆ ఏరియాస్లో, ఓకేనా? ఫేక్ డెత్ క్రియేట్ చేయాలి అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి వెళ్ళిపోయారు అన్నట్టుగా క్రియేట్ చేయాలని చూస్తున్నారంటండి. బట్ ఆ ట్రాప్లో మీరు లేరు, మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. సో ల్యాండ్ ఫిల్లోనే వాళ్ళు బతుకుతున్నారండి. అలాంటి లైఫ్ బతకడానికి వచ్చి చాలా కాలమైంది. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటున్నారంట కొంతమంది, డబ్బులు వస్తాయని లైఫ్ ఇన్సూరెన్స్ కోసం. సో చూసుకోండి, న్యాచురల్ డిజాస్టర్ అయ్యిందని దూరం నుంచి ఒక మభ్య పెట్టాలి అని చూస్తున్నారండి. పాస్ట్ ఎక్స్ ఉన్నారండి ఇందులో. అండ్ వాళ్ళు మీరే ఏదో ఓకే, మీరే ఇలాంటి లవ్ ప్రాబ్లం వల్ల మీరే మీకు ఏదో చేసేసుకున్నారు అని చెప్పి పవర్ సప్లై లేని చోట మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి అది సోషల్ మీడియాలో హల్చల్ చేసి కావాలని మీ ఫ్రెండ్స్ ఎవరికొకరో ఫొటోస్ ఇది తిప్పేసి ఏదో కవర్ చేద్దాం అన్నట్టుగా, మైండ్ కంట్రోల్ చేద్దాం అన్నట్టుగా అనుకుంటున్నారంట. బట్ ఛాన్సే లేదండి, మీరు ఒంటరి వాళ్ళు కాదు, ఓకేనా? మీకు ఏంజిల్ ఎప్పుడు తోడుగా ఉంటుంది, ఓకేనా? అండ్ ఇంజస్టిస్ చేయడానికి అవకాశమే లేదని చెప్తున్నారు. అండ్ మీ డివైన్ పాత్లో ఉన్నారంట. కంగ్రాచులేషన్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.